నమో భగవతే వాసుదేవాయ. మహాకవి బమ్మెర పోతనమాత్య ప్రణీత శ్రీ మహాభాగవతంలో దశమస్కందంలో ఉన్నాము. ధ్యాన శ్లోకము. ఓం మూకం కరోతి వాచాలం పంగుం లంఘయతే గిరిం యత్కృపాతమహం వందే పరమానంద మాధవం. కంసుడు అనుకుంటున్నాడు. కంసుడు క్రూర స్వభావాన్ని విడిచి ధైర్యంతో గాంభీర్యాన్ని పాటిస్తూ శౌర్యాన్ని ప్రకటిస్తూ చెల్లెల్ని చంపే ఉద్దేశాన్ని విడిచి మౌనంగా ఊరకున్నాడు. అయితే లోలోపల శత్రువుని తలుచుకొని కంపిస్తూనే ఉన్నాడు. అనచరాని మహావిరోధం కలిగింది. ఏమి జరుగుతుందో, దేవకీ దేవికి శ్రీహరి ఎప్పుడు పుడతాడు, పురిటింటిలోనే వాణ్ణి చంపుతాను అని అనుక్షణం ఎదురుచూస్తున్నాడు కంసుడు. ఆ కంసుడు ఎడతెగని విరోధం చేత నిరంతరం విష్ణు స్మరణం చేస్తూ ఇతర పనుల మీద ఆసక్తిని విడిచిపెట్టేశాడు. తిరుగుతూ ఉన్నప్పుడు, భోజనం చేస్తూ ఉన్నప్పుడు, నీళ్లు తాగేటప్పుడు, నడుస్తూ ఉన్నప్పుడు, కూర్చున్నప్పుడు, లేచేటప్పుడు, ఇంకా తక్కిన వేళల్లోనూ శ్రీ మహావిష్ణువును మరచిపోకుండా క్షణక్షణం తలుస్తూ ప్రపంచమంతా కూడా శ్రీహరి రూపంగానే చూడసాగాడు. చెవులకు ఏ చిన్నపాటి శబ్దం వినిపించినా శ్రీహరి మాట్లాడిన పలుకు ఏమో అని వింటున్నాడు. కనబడిన రూపాలన్నీ శ్రీహరి రూపాలేమో అని చూస్తున్నాడు. తన శరీరానికి గడ్డిపోచ తాకినా అది శ్రీహరి స్పర్శ కావచ్చని కలవరపడుతున్నాడు. ఏదైనా పరిమళం సోకితే అది హరిమెడలోని వనమాలది కావచ్చునని ఉలికిపడుతున్నాడు. ఎవరేం మాట్లాడినా శ్రీహరి మాటలని భ్రమిస్తున్నాడు. ఈ విధంగా తనకు కలిగిన భావాలన్నీ శ్రీహరి భావాలుగానే భావిస్తున్నాడు. ఈ విధంగా వైరంతో ఉన్న చిత్తమంతా ఆ పరమాత్మని అందే సంపూర్ణంగా నిలిపాడు. ఆ సమయంలో ఇంద్రాది దేవతలు, నారదులు, మునులు, బ్రహ్మ, శివుడు దేవకీదేవి ఉన్న చెరసాల వద్దకు వచ్చి ఆమె గర్భంలో ఉన్న ఆ పురుషోత్తముని ఇలా స్తుతించారు. ఓ మహానుభావ, నీవు సత్యమే వ్రతంగా కలవాడవు. జాగ్రత్త, స్వప్న, సుషుప్తి అనేడు మూడు అవస్థలలోనూ ఏక ఆకారంలో ఉంటావు. పంచమహాభూతాలను పుట్టించిన వాడవు నీవే, అందులో ఉన్నవాడవు నీవే, అవి నశించిన పిమ్మట ఉండేవాడివి నీవే. సత్యభాషణము, సమదర్శనం గల నిన్ను ఆశ్రయిస్తాము. నీ మాయలో చిక్కుకున్న వాళ్ళు అనేక విధాలుగా నిన్ను పేర్కొంటారు. జ్ఞాన విజ్ఞానమూర్తులైన మునులు అన్ని స్వరూపాలు నీవే అనే ఎరుకలో ఉంటారు. అంతేకాకుండా ఈ సృష్టిలో సంసారం అనే ఒక వృక్షం ఒకటి ఉంది. దానికి ప్రకృతి అనేది పాదు. సుఖము దుఃఖము అనేవి రెండు ఫలాలు. సత్వము రజస్సు తమస్సు అనేవి వేళ్ళు. ధర్మము అర్థము కామము మోక్షం అనే నాలుగు పురుషార్థాలు రసాలు. ఇంద్రియాలు 5, అవి గ్రహించే విధానాలు. శబ్ద స్పర్శ రూప రస గంధములనేవి 5 ఊడలు. ఆకలి దప్పిక శోకము ఆశ ముదిమి, చావు అనే 6 దాని స్వభావాలు. చర్మము, మాంసము, రక్తము, మేధస్సు, క్రొవ్వు, ఎముకలు, రేతస్సు అనేవి ఆ వృక్షానికి గల 7 పొరలు అంటే బెరడు. పంచభూతములు 5, బుద్ధి, మనస్సు, అహంకారం అనే 3 కలిపి మొత్తం 8 ఆ వృక్షానికి కొమ్మలు. కన్నులు, చెవులు, ముక్కు, ముక్కు పుటాలు, నోరు, మలమూత్ర ద్వారాలు అనే 9 ఆ వృక్షానికి తొర్రలు, నవరంధ్రాలు. ప్రాణము, అపానము, వ్యానము, ఉదానము, సమానమనే పంచప్రాణాలు. నాగము, కూర్మము, కృకరము, దేవదత్తము, ధనంజయం అనే ఉపప్రాణాలు. మొత్తము 10 ప్రాణాలు దానికి ఆకులు. జీవుడు, ఈశ్వరుడనే 2 పక్షులు ఆ వృక్షం పైన నివసిస్తూ ఉంటాయి. ఇటువంటి మనుష్య దేహం అనే అద్భుత వృక్షాన్ని పుట్టించడానికి, పెంచడానికి, నశింపజేయడానికి కర్తవు నీ ఒక్కడివే కానీ వేరెవ్వరు కర్తలు కారని బ్రహ్మాదులు పొగుడుతూ ఇంకా ఇలా అంటున్నారు. జ్ఞానులైన వారు ఇతర మార్గాల్లోనికి వెళ్లకుండా నీయందే తమ అంతఃకరణాన్ని నిలిపి సంసార సముద్రాన్ని నీ పాదములనే నావచేత ఆవుదూడ అడుగును దాటినంత సులభంగా దాటగలరు. మంచివారికి శుభములను చేకూరుస్తూ దుష్టులను శిక్షిస్తూ ఉండే నీవు ఎన్నో అవతారములను ధరించి లోకాలకు సర్వకాలాల్లోనూ క్షేమాన్ని కలిగించేవాడివి. ఓ పద్మదళాక్ష, కొంతమంది మూడులు నీ స్వరూప అనుభవం లేని అజ్ఞానుల వద్ద కొన్ని విషయాలను తెలుసుకొని మాకు అన్నీ తెలుసు అనే గర్వంతో ఉంటారు. నీ నామ సంకీర్తన మహిమను తెలిసి ఉండి వారు చేసేందుకు ప్రయత్నించరు. అలాంటి వారు తప్పక నీచ జన్మమును ఎత్తి దుఃఖాల పాలవుతారు. ఈశ్వర, నీయందు మాత్రమే ఆసక్తి గలవారు తమ మనస్సులను నీయందే నిలిపి ఏ భయము లేకుండా ఉన్నవారు వారు ఎటువంటి విఘ్నములను పొందరు. నీవు ఎక్కడ ఉంటావో ఆ దివ్య లోకంలోనే వారు నివసిస్తారు. ఓ హరి, బ్రహ్మచారులు, గృహస్థులు, వానప్రస్థులు, సన్యాసులు నిన్ను సేవిస్తూ ఉంటారు. నీవు సత్వగుణంతో కూడినది, పరిశుద్ధమైనది, మోక్షాన్ని ఇచ్చేదైన దివ్య మంగళ విగ్రహాన్ని ధరిస్తూ ఉంటావు. తామరల వంటి కన్నులు గల ఓ స్వామి, నీ దివ్య మంగళ విగ్రహం సత్వస్వరూపమే కాని పక్షంలో దివ్య జ్ఞానంతో నిండి ఉండి అది ఆ వివేకాన్ని ఎలా నశింపజేయగలుగుతుంది? గుణములలో కూడా ప్రకాశిస్తూ ఉంటావు. విజ్ఞానప్రదమైన నీ దివ్య మంగళ విగ్రహాన్ని ఆరాధింపగానే సాక్షిగా ఉన్న నీవు పరిపూర్ణ స్వరూపంతో సాక్షాత్కరిస్తావు. వాక్కునకు మనస్సునకు అతీతమైన వాడవు. గుణాలకు, పుణ్యపాప మిశ్ర కర్మలకు అతీతమైన నీ రూపాన్ని పుణ్యాత్ములైన వివేకులు మాత్రమే గ్రహిస్తారు. నిన్ను ఆరాధిస్తూ, నీ గురించి యోచన చేస్తూ, నీ గాథలను వింటూ, ధ్యానిస్తూ, పొగుడుతూ ప్రకాశించే సత్పురుషుడు తిరిగి ఈ సంసారాన్ని పొందడు. నీ పాదములని అంటిపెట్టుకొని ఉండిపోతాడు.
నీవు జన్మించడం వల్ల భూదేవి భారం తగ్గిపోతుంది. నీ పాద స్పర్శ చేత భూలోకాన్ని, స్వర్గలోకాన్ని ఆనందంతో చూడగలము. పుట్టుకలేని నీకు అవతరించడం అనేది ఒక క్రీడ. చావు, పుట్టుకలు అజ్ఞానం కారణంగా జీవులను ఆవరిస్తూ ఉంటాయి. ఆ అజ్ఞానము లేదా మాయ నిన్ను స్పృశించలేక దూరంగా ఉండిపోతుంది. మాయ యొక్క ఆటలలో నీవు చిక్కుకోని వాడవు కనుకనే నీవు ఈ జగమునకు ఈశ్వరుడవు. నీవు ఎన్నో అవతారాలను ఎత్తి దుష్టులను శిక్షిస్తూ లోకములను కృపతో సంరక్షించావు. మత్స్యరూపుడవై, కూర్మమూర్తివై, వరారూపుడవై, సంపత్కరుడైన నరసింహుడవై, వామనుడవై, హయగ్రీవుడవై, పరశురాముడవై, శ్రీరాముడవై 14 లోకాలను రక్షించిన నీకు నమస్కరిస్తున్నాము. ఈ భూభారాన్ని తొలగించవలసిందిగా ప్రార్థిస్తున్నాము. ముక్తిని ప్రసాదించేవాడా ఓ ముకుంద, కఠిన చిత్తులైన కంసాదుల వలన బాధలు అనుభవిస్తూ ఈ లోకం దుఃఖంలో మునిగి ఉంది. ఈ లోకాన్ని కాపాడడానికి దేవకీదేవి గర్భంలో నుండి త్వరగా బయటకు రావయ్యా అని బ్రహ్మాదులు శ్రీ విష్ణుదేవుని స్తుతించి దేవకీదేవిని చూసి ఇలా అన్నారు. తల్లి, నీ గర్భంలో శ్రీ మహావిష్ణువు ఉన్నాడు. రేపు అవతరిస్తాడు. కంసుని వలన ఇంకా ఏ భయమూ లేదు. మాకందరకు మేలు జరుగుతుంది. యాదవులు సంతోషాన్ని పొందుతూ ఉండగా ఎల్లకాలం నీ కడుపు చల్లగా సుఖింతుగాక, మా మాట నమ్ము అని దేవతలు ఈ విధంగా హరిని స్తోత్రం చేసి దేవకీదేవిని ఆశీర్వదించి బ్రహ్మ ఈశ్వరులతో తమ తమ నివాసాలకు చేరుకున్నారు. శ్రీకృష్ణ అవతార ఘట్టము. ఓ పరీక్షిత్ మహారాజా, కమలము వంటి ముఖము కలిగిన దేవకీదేవి ప్రసవం దుర్మార్గులకు అనగా కంసుడు మొదలైన వారి మనస్సుల్లో బాధను పుట్టించింది. అంతేగాక మంచివారికి క్రమంగా వేదనలు తగ్గే సూచనలు గోచరించేలా చేసింది. దేవకీదేవి శ్రీకృష్ణమూర్తిని ప్రసవించిన సమయంలో సృష్టి అంతా పులకించిపోయింది. సప్త సముద్రాలు స్వచ్ఛమైన నీటితో ఉప్పొంగాయి. మేఘాలు చెవులకింపుగా ధ్వనించాయి. ఆకాశము శుభగ్రహాలతో నక్షత్రాలతో ప్రకాశించింది. అష్టదిక్కులు దివ్యకాంతులతో ప్రకాశించాయి. కమ్మని వాసనలతో చల్లని గాలి మెల్లగా వీచింది. హోమాగ్నులు జాజ్వల్యమానంగా వెలగసాగాయి. కొలనులు తామర పూలతోనూ వాటిలో జుమ్మని తిరుగు తుమ్మెదలతోనూ కలకలలాడాయి. నదులన్నీ నిర్మలమైన నీటితో ప్రవహించాయి. భూమి పట్టణాలలో, గ్రామాలలో, గొల్ల పల్లెలలో ఉత్సవాలతో సంరంభంగా కనిపించసాగింది.
వనాలన్నీ పక్షుల కలకల రావాలతో, పుష్పాలతో, ఫలాలతో శోభించాయి. దేవతలు ఆ సమయాన పూలవాన కురిపించారు. ఆ సమయంలో గంధర్వులు దివ్యగానం చేశారు. రంభ, ఊర్వశి మొదలైన అప్సరసలు సంతోషంతో నర్తించారు. విశ్వావసువు మొదలైన సిద్ధులు ఆనందంతో పొంగిపోసాగారు. చారణులు భయాన్ని విడిచి ఆనందించారు. ఉత్సవ సంభ్రమంతో దేవతలు భేరీలు మ్రోగించారు. అటువంటి సమయంలో గ్రహ నక్షత్రాలు అత్యంత శుభస్థానాల్లో ఉండగా రాక్షసులను తల్లడిల్ల చేసేవాడు, భక్తుల మనస్సులకు ఉల్లాసాన్ని కలిగించేవాడు, శత్రువులను గెలుచుడే స్వభావంగా కలవాడు, 14 లోకాలు నిండియున్నవాడైన కుమారుణ్ణి దేవకీదేవి అర్ధరాత్రి సమయంలో కన్నది. ఆ నిశిరాత్రి సమయమందు మేఘంలోని మెరుపు తీగవలె ప్రకాశిస్తూ ఉన్న దేవకీదేవి గర్భం నుండి పౌర్ణమి నాటి షోడశ కళామూర్తి అయిన చంద్రుని వలె ఆ దేవదేవుడు ఉద్భవించాడు. అప్పుడు దివ్య రూపంతో దర్శనమిచ్చిన ఆ బాలుణ్ణి చూశాడు వసుదేవుడు. ఆ పిల్లవాడు నీల మేఘాన్ని పోలిన దేహంతో దీర్ఘమైన 4 చేతులను కలిగి ఉన్నాడు. అతని కన్నులు తెల్ల తామర రేకులను పోలి ఉన్నాయి. గద, శంఖము, చక్రము, పద్మము ఈ నాలుగింటిని చతుర్బాహులయందు ధరించి ఉన్నాడు. విశాలమైన వక్షస్థలము అందంగా ఉంది. కంఠమందు కౌస్తుభమణి మెరుస్తూ ఉన్నది. రత్నస్థగితమైన మొలత్రాడు, కంకణములు, భుజకీర్తులు, శ్రీవత్సమనే పుట్టుమచ్చ ఇవన్నీ అత్యంత మనోహరంగా ఉన్నాయి. చెవులకు గల శ్రేష్టములైన మకర కుండలాల యొక్క కాంతులతో అందమైన ముంగురులతోడి లలాటము శోభాయమానంగా వెలిగిపోతూ ఉంది. విలువైన మణులతో కూడిన మేలైన కిరీటం మెరిసిపోతూ ఉన్నది. నిండు చంద్రుని వలె వెలిగిపోతున్నాడు. భక్తులను కాపాడేవాడు, మంచి గుణాలు కలవాడు, మిక్కిలి కరుణ కలవాడు అయిన ఆ బాలును చూసి చూపు త్రిప్పలేక శరీరం జలధరింప ఆ తేజస్సుకు ఆశ్చర్యపడి సంతోష అతిశయం చేత మహోత్సాహాన్ని పొందాడు. ఆ ఉత్సాహంతో మహానంద సాగరంలో మునకలు వేస్తూ పురిటి స్నానం చేయడానికి కుదరనప్పటికీ వసుదేవుడు బ్రాహ్మణులకు 10,000 పాడి ఆవులను మానసికంగా దానం చేశాడు. తరువాత వసుదేవుడు ఇలా అనుకున్నాడు: ఈ పురిటింటికి మంచి ప్రకాశం గల దీపంలాగా వెలుగుతున్నాడు ఈ బాలుడు. ఇతడు తప్పక చతుర్ముఖ బ్రహ్మను కన్నా శ్రీ మహావిష్ణువే అని మహాభక్తితో సాష్టాంగ నమస్కారం చేశాడు. అలా సాగి మ్రొక్కి నెత్తిమీద తామర జంట వంటి 2 చేతులను చేర్చాడు. తన బిడ్డ అని భావించక ఆ శిశువు సాక్షాత్ పరమాత్మయ్య అని ఇలా స్తుతించసాగాడు. స్వామి, నువ్వు సమస్త సృష్టిని నీ అందు దర్శింపజేస్తావు. నీ స్వరూపం కేవలం ఆనందం, అనుభవంతో కూడి ఉన్నది. నీవు శాశ్వతుడవు. నీవు ప్రకృతి కంటే అతీతుడు కనుక ఎవరికీ లొంగవలసిన పని లేదు.
మాయ నిన్ను స్పృశించలేక దూరంగా నిలిచి ఉంటుంది. అటువంటి నిన్ను నేను కుమారునిగా పొందాను. ఇంతకన్నా విచిత్రం కలదా? నీ మాయ చేత శీఘ్రంగా త్రిగుణాత్మకంగా జగత్తులను సృష్టించి ఆ లోకాలలో నువ్వు ప్రవేశిస్తావు. అదేవిధంగా మాయాతీతుడవైనందున ప్రవేశించకుండానూ ఉంటావు. ఇది ఎలా అంటే, నీ శక్తి అనే నీటి నుండి సృష్టిలోని సూక్ష్మశక్తులు అన్నీ కలిసి విరాట్ అనే స్వరూపాన్ని కలగజేస్తాయి. ఇది మహాసముద్రం నుండి సృజించబడిన బుడగ వంటిది. ఆ విరాట్ స్వరూపంతో సృష్టి కార్యాన్ని నీవు నిర్వర్తించిన దానికి ముందే ఉన్న నీవు సృష్టికి అందకనే ఉంటావు. కనుక సృష్టి మొదలైన తర్వాత విరాట్ రూపంగా ప్రకటితమైన సృష్టికి అతీతంగానే ఉన్నవాడివి. ఈ విధంగా నీవు ప్రవేశించడము ఉండదు, అలా అని ప్రవేశించకపోవడము ఉండదు. సర్వేశ్వర సర్వేశ్వర, సర్వ ప్రపంచం నీలోనే ఉంది కనుక నువ్వు సర్వాత్ముడవు. నువ్వు సర్వ పరిపూర్ణుడవైన నీకు వెలుపల లోపలనే సంధి భేదం లేదు. ఎటువంటి మార్పులు లేనివాడవు. నీవు సర్వేశ్వరుడవు. ఆత్మ నుండి శరీరం, మనస్సు మొదలైనవి కలుగుతాయి. అవి ఆత్మ కంటే వేరు అని తలచేవాడు మూర్ఖుడు కాక మరేమిటి? విశ్వమంతా నీవే అయి ఉన్నావు. నీవు కానిది వేరుగా ఏది లేదు ఈశ్వరా. నీ వలన జగము సృజించబడిన సత్వాది గుణాలు కానీ జనన మరణాది రూప వికారాలు కానీ నీకు లేవు. సృష్టి స్థితి లయములు చేయాలనే కోరిక కానీ నీకు లేదు. లోకాలు క్రమంగా వర్ధిల్లుతున్నాయి, లయిస్తున్నాయని చెప్పడం పొరపాటు కాదు. ఎందుకంటే నువ్వు జననాది వికారాలు ఏమీ లేనివాడవైనా సర్వకర్తవు కనుక నీ సంకల్పం వల్ల పుట్టిన సత్వాది గుణాలు నీ చేత ప్రేరేపింపబడి సృష్టి స్థితి లయాలు చేస్తున్నాయి. సేవకులు చేసిన పనులు ప్రభువులు చేసినట్లే తోచుట సహజం కనుక నీ సంకల్పం వలన పుట్టిన సత్వ రజస్తమో గుణముల చేత చేయబడిన సృష్టి స్థితి లయాలు నీ చేత చేయబడ్డట్టే తెలుస్తుంది. నువ్వు ఎర్రని రంగుతో కూడి ఉన్నప్పుడు రజోగుణ రూపుడవై సృష్టిస్తావు. తెల్లని రంగులతో కూడి ఉన్నప్పుడు సత్వగుణ స్వరూపుడవై సృష్టిని రక్షిస్తావు. నల్లని రంగుతో కూడి ఉన్నప్పుడు తమోగుణ రూపుడవై సృష్టిని లయం చేస్తావు. నేడు దైత్యులైన కంసాదులను దండించడానికి ఈ భూమి మీద అవతరించావు. నీవు మాకు ప్రభువే. కంసుడు పూర్వం ఆకాశవాణి వల్ల విన్న మాటలు తనకు దిగులు పుట్టించగా కోపంతో నీవు నా ఇంట పుడతావని నీ మీది పగచేత నీ అన్నలందరినీ సంవరించాడు. నీవు పుట్టి తనను చంపుతావనే దిగులుతో నిద్ర ఆహారం సైతం వదిలి నీ పుట్టుకకు ఎదురు చూస్తున్నాడు. నీవు జన్మించావని ఈ కావలివారు చెప్పగానే నిన్ను సంవరించడానికి వెంటనే వస్తాడు. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం తత్సత్. సర్వం శ్రీరామకృష్ణార్పణమస్తు. తర్వాతి ఘట్టంలో దేవకీదేవి స్వామిని శ్రీకృష్ణుని స్తుతిస్తుంది.